ఈరోజు ఏంటంటే మేము అరుణాచలం అయితే వెళ్తున్నాము. అరుణాచలం hyderabad నుండి మేము వెళ్తున్నాం అనమాట. సో అరుణాచలానికి ఎలా వెళ్ళాలి, సో మాకైతే టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయి. చాలా మందికి టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవ్వమన్నమాట, ఎందుకంటే చాలా వరకు వెయిటింగ్ లిస్ట్లో ఉంటుంది, కొంచెం స్ట్రగుల్ అవుతుంటారు లైక్ టికెట్స్ కోసం అని చెప్పేసి. సో అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లైక్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏ టైంలో బుక్ చేస్తే మనకు కన్ఫర్మ్గా సీట్స్ అనేవి బుక్ అవుతాయి, అంటే స్లీపర్స్ మనకు బుక్ అవుతాయి, ఆర్ఏ సీట్ రాకుండా అని చెప్పేసి. అలానే చాలామంది డైరెక్ట్గా తిరువణ్ణామలైకి చూసారు, బట్ కానీ నియర్ బై స్టేషన్స్లో కూడా దొరకట్లేదు, చాలా వరకు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. సో ఇవన్నీ మనం అన్ని పక్కకు పెట్టేసి, సో మనం ఎలాగా టికెట్స్ దొరకాలి, మనం తిరువణ్ణామలైకి ఎలా సక్సెస్ఫుల్గా వెళ్ళి ఆ శివయ్యని దర్శనం చేసుకొని రావాలని చెప్పేసి అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన ఛానల్ అయితే ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు అరుణాచలం ఎలా వెళ్ళాలి, సో దానికి ఎంత కాస్ట్ అయింది, టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏ డేస్లో వెళ్తే మనకు బెటర్ అవుతుంది, లైక్ ఎక్కువ రద్దీ లేకుండా, అలానే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, అంటే కొంచెం ఎక్కువ రోజులు లీవ్స్ పెట్టుకోకుండా ఎలా ప్లాన్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ట్రైన్ టికెట్స్ గురించి. సో ట్రైన్ టికెట్స్ ఎలా దొరకాలి, I mean దక్కించుకోవాలి, అలానే మనం ఎలా వెళ్ళి రావాలని చెప్పేసి నేనైతే మీకైతే నేను అప్కమింగ్ వీడియోస్ అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మన ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Thank you.